రాష్ట్రంలో విద్యుత్ కోతలతో ప్రజలు, పారిశ్రామికవేత్తలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలుగుదేశం ఆందోళన వ్యక్తం చేసింది. జగన్ అసమర్థ నిర్ణయాలే ప్రస్తుత పరిస్థితికి కారణమని ఆ పార్టీ నాయకుడు నాదెండ్ల బ్రహ్మం ఆరోపించారు. కోతలు లేకుండా నాణ్యమైన విద్యుత్ అందించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు కూడా ఏడు గంటల నుండి ఎనిమిది గంటలు అప్రకటిత విద్యుత్ కోతలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడుస్తూ ఉన్నాయి. సామాన్య ప్రజలందరూ కూడా అప్రకటిత విద్యుత్ కోతలతోటి కంటి మీద కునుకు లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారు. వాటి గురించి ఏ రోజు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. కరెంటు సామర్థ్యాన్ని పెంచుకోలేదు, విద్యుత్ ప్రొడక్షన్ సామర్థ్యాన్ని పెంచుకోకపోగా పక్క రాష్ట్రాల కంటే ఎక్కువ రేట్లు పెట్టి కొనుక్కొని కమిషన్లు దండుకోవటంలో ముందు ఉన్నది ఈ ప్రభుత్వం. నేడు ప్రజెంట్కి ప్రజలకి కరెంటు కోతలు, పరిశ్రమలకు కూడా పవర్ హాలిడే ప్రకటించడం జరిగింది. ఇప్పటి వరకు ఎవరు కూడా పరిశ్రమలకి పవర్ హాలిడేని ప్రకటించలా. ఈ రోజున పరిశ్రమలకు పవర్ హాలిడే ప్రకటించడం వల్ల పరిశ్రమలు కూడా అన్ని వినియోగదారులకు సంబంధించినటువంటి వస్తువుల ఉత్పత్తిని ఆపేయటం వల్ల ఒక పక్కన వాటి రేట్లు పెరగటం, పరిశ్రమల మూతలు పట్టడం వల్ల ఉద్యోగాలు పోవటం, ఉపాధి కోల్పోవటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటికీ కారణం బొగ్గు గనక ఒక ఐదు వేల కోట్లు ఆరు వేల కోట్లు కోల్ ఇండియా కార్పొరేషన్ కట్టుంటే, బొగ్గు గనక స్టాక్ పెట్టుకొని ఉంటే పోర్టుల్లో ఈ రోజు ఈ సమస్య వచ్చేది కాదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కూడా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల నాణ్యతతో కూడినటువంటి విద్యుత్తును పేద ప్రజలకు అందించాలి, నాణ్యత కూడినటువంటి విద్యుత్తుని పరిశ్రమలకు అందించాలి. తక్షణమే రాష్ట్రంలో విద్యుత్ కొరతలు లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. వెంటనే కోల్ ఇండియా కార్పొరేషన్ వారికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ని పరిష్కరించి బొగ్గు కొనాలి, థర్మల్ పవర్ని ప్రొడక్షన్ చేయాలి, విద్యుత్తుని ఖచ్చితంగా మిగులు స్టాక్ పెట్టుకోవాలి. ఎంత కరెంట్ అవసరం పడితే అంత కరెంట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది.